హాయ్, అంతా నమస్తే. అంతా బాగున్నారా? అందరూ బాగుండాలి, భగవంతుని కోరుకుందాం. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమిటంటే ప్రేమ పోరాటం అనే కథను నేను చెప్తున్నాను. ఇప్పుడు నా లాంగ్ వీడియోస్లో పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 మూడు వదిలాను. ఇప్పుడు నాలుగోది అంటే పార్ట్ 4 నాలుగోది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ నాలుగోదిలో ఫస్ట్ 3లో వచ్చి లాస్ట్ ఎండింగ్ ఏం చెప్పానంటే, సంజన వాళ్ళ నాన్న సీనుకు కండిషన్ పెడతాడు. ఆ కండిషన్లకు ఒప్పుకొని సీను బయట వస్తాడు. వచ్చి తర్వాత రసూల్ ఆటో షెడ్ ఉంటుంది. రసూల్ ఆటో షెడ్ దగ్గరికి వెళ్తాడు సీను. అక్కడికి వెళ్ళిన తర్వాత సీనుతో మాట్లాడుతూ ఉంటాడు. రసూలు సీను ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ, ఇప్పుడు సంజన వాళ్ళ నాన్న చెప్పాడు కదా కండిషన్స్, ఆ కండిషన్స్ మొత్తం అంతా రసూల్కి చెప్పేస్తాడు. ఎందుకంటే క్లోజ్ ఫ్రెండ్ కదా, మొత్తం డీటెయిల్స్ అంతా చెప్పేస్తాడు. అప్పుడు ఈ రసూలు, ఏంట్రా సంజన వాళ్ళ నాన్న ఇన్ని కండిషన్లు పెట్టాడా అంటే, అవునరా ఈ కండిషన్లకి నేను ఏం చేయాలో తెలియలేకపోతుంది, ఏం చేయాలి, పైగా నేను సొంతంగా సంపాదించిన డబ్బుతో ఖర్చు పెట్టుకొని తర్వాత జాబ్ సంపాదించాలంట ఆయన పెట్టిన కండిషన్. రే ఇదంతా సింపుల్ రా, ఇదంతా సింపుల్. ఇప్పుడు చూడు, నువ్వు జాబ్ కొడుతున్నావు, తర్వాత వచ్చి రికమెండేషను, లంచము, ఏంట్రా డబ్బులు ఇచ్చేస్తే కానీ ఎన్ని జాబులు రావు నీకు, నీకేం తక్కువరా అంటాడు. ఎవరు? రసూల్ అంటాడు. అప్పుడు సీను, రే ఊరుకోరా, నేను అలా కాదు కానీ నేను కంపల్సరీగా కరెక్ట్గానే నేను సంపాదించిన డబ్బులతోనే నేను ఖర్చు పెట్టుకోవాలి. తర్వాత వచ్చి నేను ఖచ్చితంగా జాబ్ కొట్టాలి, జాబ్ కొట్టిన తర్వాత సంజన ప్రేమను దక్కించుకోవాలి. ఇది మాత్రం కరెక్ట్గా చేయాలిరా, ఇందులో ఏమని మాత్రం మోసం చేయకూడదు. మోసం చేస్తే నా ప్రేమకు నేను మోసం చేసినట్టే లెక్క. అందుకని ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అంటాడు. ఏం చేద్దాం అనుకుంటున్నావురా? ఏదో ఒకటి చేయాలిరా, ఏదో ఒకటి చేయాలి. సరేలే, నువ్వు అనుకుంటే కాలింది ఏముంది, అంతా సక్సెస్ అవుతుందిలే. సరే, నేను ఒక విషయం ఏమంటే, రేపు నువ్వు ఆటోలు బాడికలకి ఇస్తుంటావు కదా, ఒక నాకు ఆటో ఇవ్వు రేపు. ఇస్తే ఆటోని ఏం చేసుకుంటావు నువ్వు అంటాడు రసూలు. లేదురా, రేపు నేను ఆటో తోలి డబ్బులు సంపాదిస్తా, డబ్బులు సంపాదించిన దాంట్లో నేను ఖర్చులు పెట్టుకోవాలి, ఎందుకంటే ఇంటర్వ్యూలకు వెళ్తాను, ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు నాకు టిఫిన్ ఖర్చులకు కానీ, భోజన ఖర్చులకు కానీ, ఇంకా ఎక్స్ట్రా టీలకు కానీ, ఇలాంటి వాటికి అన్నిటికీ నేను సంపాదించిన డబ్బుతోనే ఖర్చు పెట్టాలి అన్నాడు. అవి సంపాదిస్తాను, సంపాదించిన తర్వాత అవే ఖర్చు పెట్టుకొని జాబ్ కొట్టిన తర్వాత అప్పుడు ఆయనకు చెప్పాలి. ఇదంతా నాకు సిన్సియర్గానే జరగాలరా ఇదంతా అని సీను అంటాడు. ఆల్ the best, నువ్వు అలాగే చెయ్యి, నేను కాదన్నది ఏముంది, రేపే తీసుకెళ్ళరా ఆటో, నీకేమే నేనేమన్నా అడ్డు చెప్తాను అనుకుంటున్నావా నువ్వు అంటాడు. రే అది కాదురా, సరే రేపు వస్తాను, తర్వాత మాట్లాడతాను, సరేనా, ఓకే బాయ్ రా అనేసి రోడ్లో బయలుదేరి వెళ్తూ ఉంటాడు. సంజన ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, సంజన ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని ఏదో చిలిపిగా కొంతసేపు ఇద్దరు మాట్లాడుకుంటారు. మాట్లాడుకోవడం అయిపోయిన తర్వాత నేను రేపు కాల్ చేయొచ్చు, కాల్ చేయకుండా పోవచ్చు, అందుకని నేను ఫోన్ చేయలేదని చెప్పేసి నువ్వు ఏమనుకోవద్దు సంజన అని చెప్పేస్తాడు. సంజన కూడా ఓకే అంటుంది. తర్వాత ఆ ఫోన్ మాట్లాడడం అయిపోతా ఉన్నట్లే కట్. ఆ మరుసటి రోజు ఉదయం ఆటో షెడ్ దగ్గరికి వస్తాడు. ఆటో షెడ్ దగ్గరికి వచ్చి, రే రసూల్ ఆటో ఎవరు అంటాడు. అక్కడ తీసుకెళ్ళి అంటాడు. ఈరోజు ఎవరో కానీ నన్ను గుర్తుపట్టకుండా ఉండడానికి ఇట్లా కర్చీప్ కట్టుకోవాలని చెప్పి కర్చీప్ కట్టేస్తాడు. కర్చీప్ ఇలా కట్టుకునేసి ఆటో తోలుతాడు. ఆ రోజు పొగులంతా ఆటో తోలి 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 డబ్బులు బాగా సంపాదించుకుంటాడు. సంపాదించిన తర్వాత సాయంకాలంగా ఒక భార్య భర్త ఇద్దరు ఆటో అంటారు. అప్పుడు సీను అక్కడికి వచ్చి నిలబడతాడు. అక్కడికి వచ్చి నిలబడితే సీను వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తాడు. భార్య భర్త ఇద్దరు. వాళ్ళు ఎవరో తెలుసా? సీను వాళ్ళ ఇంట్లోనే పనిచేసేవాళ్ళు, పని మనుషులు వాళ్ళిద్దరు. ఇప్పుడు సీను, వీళ్ళేంటి ఇక్కడికి వచ్చారు, కొంపదీసి నన్ను గుర్తుపట్టలేదు కదా, నన్ను కానీ చూశారనుకో మా డాడీకి చెప్పేస్తారు వీళ్ళు అనేసి, ఎక్కడికి వెళ్ళాలి అంటాడు. ఎక్కడికి వెళ్తే చెప్తాము, నువ్వు పోతూ ఉండు, మేము చెప్తాం అంటారు. ఓకే సరే అని చెప్పి ఆటో స్టార్ట్ చేసి నేరుగా వెళ్తూ ఉంటాడు. కరెక్ట్గా సీను వంటి ముందర దగ్గరికి వెళ్ళిన తర్వాత, ఏ ఆటో ఆటో ఆపు ఆపు ఆపు, ఇక్కడికే అని వాళ్ళు అంటారు. అప్పుడు సీను నిలిపేసి ఇట్లా ఎగ చూస్తే ఎవరిదా బిల్డింగు? సీనుదే.
సరే సరే, నా ఇంటి దగ్గర నన్ను ఆటో తోలిపించి మీరు దిగుతారా, సరే సరే చెప్తా చెప్తా అనుకుంటాడు. అప్పుడు ఇదిగో 100 రూపాయలు బాడిగి అని వాళ్ళు 100 రూపాయలు ఇస్తారు. ఏంటి 100 కాదు 200, అక్కడి నుంచి ఎంత దూరం ఉందో తెలుసా అని సీను అంటాడు. అప్పుడు వాళ్ళు, హలో మేము మామూలుగా ఇచ్చేది 100 అంటాడు. కుదరదు కుదరదు 200 ఇవ్వాలి అని సీను అంటాడు. హలో ఏంటి దబాయిస్తున్నావు, ఇది ఈ బిల్డింగ్ ఎవరిదనుకున్నావు, మా సీనుది, సీనుని పిలువనా, మాకు ఒక్క సీను ఫోన్ కొట్టాను, సీనుకు ఫోన్ కొట్టానంటే మీ ఆటో నువ్వు అంతే, ఇంకేం చెప్పే పని ఉండదు తెలుసా, మా సీను గురించి తెలుసా నీకు అంటారు. అబ్బో వీళ్ళు ఏంది పెద్ద బిల్డప్ ఇస్తున్నారు, నా పేరు చెప్పుకుని ఇలా మాట్లాడుతున్నారు, కానీ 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 అనుకొని సరే సర్లే మీ సీను గురించి మాకెందుకు గిని 100 రూపాయలు ఇటు అని 100 రూపాయలు ఇప్పించుకుంటాడు. తర్వాత వాళ్ళు లోపలికి వెళ్తారు. అప్పుడు సీను 100 రూపాయలు చూసి, పనోళ్ళు, నేను వాళ్ళకి జీతాలు ఇచ్చేవాడిని, వాళ్ళు నాకు 100 రూపాయలు ఇచ్చారు, నా ప్రేమ కోసం సాయం చేశారు, కానీ నేను జేబులు పెట్టుకునేసి తర్వాత మళ్ళీ ఆటో తీసుకెళ్ళి సాయంత్రం ఆటో షెడ్ దగ్గరికి వెళ్ళి రసూల్ దగ్గరికి వెళ్తాడు. రసూల్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ పోతా అన్నట్లే డబ్బులు ఇస్తాడు. ఈరోజు ఇదిగోరా నా కలెక్షన్ 2000 కలెక్షన్ ఏంది, ఇదిగో నీ 500 ఆటో బాడిగి, నాకు 1500 మిగిలింది అంటాడు. అప్పుడు రసూలు, ఏంట్రా 500 ఇచ్చేది, నేనేమన్నా డబ్బులు అడిగానా అంటే, రే కండిషనే అదంతా కుదరదు, నీ 500 నువ్వు తీసుకో, నా 1500 నేను తీసుకున్నా, రేపు నేను ఇంటర్వ్యూలకి వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత ఈ డబ్బుతో నీ ఖర్చులు పెట్టుకోవాలి, అంటే టిఫిన్ ఖర్చులతో సహా టీ ఖర్చులతో సహా దీన్నే వాడాలి, ఎందుకంటే ఆయన చెప్పాడు కదా. అలాగే కండిషన్ పెట్టుకొని రేపు నేను వెళ్ళాలి, ఓకే ఓకేరా సరే బాయ్ అయితే అండి, బాయ్ అంటారు. అంతే. ఆ మరుసటి రోజు ఉదయం ఇంటర్వ్యూలకు వెళ్ళాలి అనేసి టక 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 అని రెడీ అయ్యేసి ఇంటర్వ్యూలకు వెళ్తాడు. వెళ్తే ఒక ఆఫీస్కి వెళ్తే ఆ ఆఫీస్ దగ్గర లంచం అడుగుతారు. అంటే సర్టిఫికెట్ చూసి నాకు జాబులు ఇవ్వట్లేదా సార్ మీరు అని అడుగుతాడు. ఎవరు సీను. సర్టిఫికెట్స్ ఏముందండి, మామూలుగా అంతే, అంటే లంచం ఇస్తేనే జాబ్ వస్తుంది, లేకపోతే రాదంటే నీలాంటి వాళ్ళు ఎంతోమంది కాసుకొని ఉన్నారు లంచం ఇవ్వడానికి. ఓకే, లంచం ఇస్తే నాకు ఈ జాబ్ వచ్చేటికంటే నాకు అవసరం లేదు, దొబ్బే అనేసి సీను వెళ్ళిపోతాడు. ఇంకో ఆఫీస్ దగ్గరికి వెళ్తాడు. ఆ ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఆ ఆఫీసరు, నిన్ను ఎక్కడో చూశానయ్యా, దామోదరరావు కొడుకు గదు నువ్వు అంటాడు. అవును సార్ అవును అంటాడు. అరే మీరు కంపెనీలు పెద్ద పెద్ద కంపెనీలు ఉండే పెద్ద పెద్ద కోటీసులు అయ్యా మీరు, అంతెందుకు ఈ సర్టిఫికెట్స్ ఎందుకు, సర్టిఫికెట్సే అవసరం లేదు, నీకు మేనేజర్ పోస్ట్ ఇస్తే తీసుకో, నీకు ఏ పోస్ట్ కావాలి చెప్పు, నువ్వు మా ఫ్యాక్టరీలో మా కంపెనీలో పని చేయడం వల్ల మాకే నిజంగా చెప్పాలంటే మాకు అదృష్టం లాంటిది అనుకో, అంటే సర్టిఫికెట్ చూసి నాకు జాబ్ ఇవ్వట్లేదా సార్ మీరు అనేది, సర్టిఫికెట్లు ఏముందిలేయ్యా అని అతను అంటాడు. సర్టిఫికెట్స్ అవి చూసిన తర్వాతనే నాకు జాబ్ ఇచ్చేటికంటే ఓకే, లేదనేటికంటే నాకు అవసరం లేదు అని చెప్పేసి సీను గుడ్ బై అని చెప్పేసి వెళ్ళిపోతాడు. చాలా చోట్ల వెతుకుతాడు, అక్కడ ఇక్కడ అన్ని చోట్ల వెతుకుతాడు. వెతికి వెతికి ఎక్కడ జాబ్ దొరకట్లేదు. లంచమన్నా ఉండాలి, లేదంటే రికమెండేషన్ ఉండాలి, లేకంటే ఇంకా ఇంకా ఏదో ఏదో, కానీ సర్టిఫికెట్స్తో మాత్రము జాబులు ఇవ్వట్లేదు. అది అర్థమైపోయింది సీనుకి. మళ్ళీ తర్వాత వచ్చి రోడ్ సైడ్కి వెళ్తాడు. అక్కడ రోడ్ సైడ్ దగ్గర ఒక బంక్ ఉంటే బంకులో టీ తాగుతాడు. టీ తాగేసి ఏం చేద్దాం అనేసి సీను ఏం చేస్తాడంటే, జాబులు ఇంక దొరికే అవకాశం లేదు, సరే టైం అవుతుంది అనేసి అప్పుడు సీను మళ్ళీ ఎవరి దగ్గరికి, రసూల్ దగ్గరికి వెళ్ళిపోతాడు. రసూల్ దగ్గరికి వెళ్ళి ఆ షెడ్ దగ్గరికి వెళ్తాడు. ఆ షెడ్ దగ్గరికి వెళ్తానట్లే, ఏంట్రా ఏం జాబ్ కొట్టేసావా అంటాడు సీను. ఎవరు? రసూల్. ఏంటి జాబ్ కొట్టడం రా, జాబ్ కొట్టడం చాలా కష్టం అనిపిస్తుంది, నేను చాలా సులువు అనుకున్నాను, చాలా కష్టం అనిపిస్తుంది, ఏం చేయాలో తెలియట్లేదురా అని అంటాడు. రసూలు, ఏం చేసేవారు, జాబ్ వచ్చిందా లేదా ఏంట్రా అంటే, అప్పుడు సీను జరిగిన విషయాలన్నీ చెప్తాడు. ఇలా జరిగాయి ఇలా జరిగాయిరా అని చెప్తాడు. అంటే జాబ్ దొరకడము కష్టం అంటావు, సరే సరేరా, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే, లేదురా నేను కంపల్సరీ జాబ్ కొట్టాలి, సంజన ప్రేమను నేను దక్కించుకోవాలి అని అంటాడు. సరే ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఇంకోసారి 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 ట్రై చెయ్యి, నీ ఎప్పుడో ఒకసారి జాబ్ కొడతావు కదా అని అంటాడు. అవునరా, ఈ సంజన వాళ్ళ నాన్నకి ఏమైనా మెంటలా ఏంట్రా ఇది? అరే కోటీశ్వరుని, కోట్లకు అధిపతిని, అలాంటిది నాకేంట్రా తక్కువ? అందమా చందమా, చదువు ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. ఆయన ఎందుకు కండిషన్ పెట్టాడు నాకే? మహారాణిల బిల్డింగ్లో చూసుకునేవాడిని కదా, మహా పెద్ద మహారాణిలో ఉంటుంది కదా. అలా అనుకోకుండా నాకు కొన్ని కండిషన్లు పెట్టి చంపుతున్నారా. అరే ఇప్పట్లో పెద్ద కోటీసులు అంటే వాళ్ళకు కష్టం అనేది ఎలా ఉంటుంది, పేదవారి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది తెలియదు అనమాట. అందుకు ఆయన ఏం చేశాడంటే, నాకు తెలిసి పేదవారి పడే బాధలు ఎలా ఉంటాయి, వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ తెలుసుకోవడానికి నీకు టెస్ట్ పెట్టాడేమో అనిపిస్తుందిరా. అంటే టెస్టా? ఇదేం టెస్టులు రా టెస్టులు? ఏదేమైనా సరే ఈ టెస్టుల్లో నేను గెలుస్తాను, సంజన ప్రేమను దక్కించుకుంటాను అని అంటాడు. ఎవరు? మన సీను. అప్పుడు రసూల్ చెప్తాడు, రే ఏదో విధంగా నీ ప్రేమ దక్కించుకోవడానికి ఏదో ట్రిక్కులు ఏవన్నీ చేయొచ్చు కదా అంటాడు. లేదురా, సంజనను దక్కించుకోవాలి, ట్రిక్కులు ట్రిక్కులు అవి లాంటివి ఏం చేయకూడదు, కరెక్ట్గా నీతి నిజాయితీగా జాబ్ కొట్టాలి, సంజనను దక్కించుకోవాలి. అయినా సంజన గురించి చెప్పాలే కానీ కోట్లు కోట్లు పోసినా కూడా అలాంటి మంచి అమ్మాయి దొరుకుతుందారా? నాకు అదృష్టం ఉండాలి అలాంటి మంచి అమ్మాయిని దక్కించుకోవడము. నిజంగా నిజంగానే చాలా గొప్ప విషయం, నాకు చాలా అదృష్టం. మా అమ్మ మా నాన్న వాళ్ళకి కోడలుగా రావడం అనేది ఇంకా చాలా అదృష్టం ఇంకా భావిస్తాను నేను. కానీ కానీ ఏం చేద్దాం అని అంటాడు. అప్పుడు రసూలు ఎలాగైనా సరే దక్కించుకుంటాం, ఓకే డన్ అంటాడు. కానీ ఎక్కడో బాధరా, సంజన నాకు మిస్ అవుతుందేమో జాబ్ కొట్టకపోతే అని ఏదో నాకు బాధేస్తుంది అని ఏదో బాధపడుకుంటూ ఉంటాడు. ఎవరు? సీను. రసూలు ఏంట్రా నీ బాధ అంటాడు. లేదురా అనేసి సీనుకు కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చేసి ఒక పక్క ఏడుపు వచ్చేస్తుంది, ఏడుస్తున్నాడు. సంజన గుర్తొస్తుంది, ఏడుస్తున్నాడు. ఈ జాబులు రాకపోవడం ఏంది, సంజన మిస్ అవుతుందేమో అని భయంగా ఉంది అని బాధపడుతూ ఏడుస్తూ ఉన్నాడు. కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి. రా అని చెప్పేసి ఇలా పట్టి ఇలా పట్టి అద్దాన్ని, ఓ పక్కన అద్దం ఉంటే అద్దాన్ని కొడతాడు, ముక్కలు ముక్కలు అయిపోతుంది. రసూలు రే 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 ఏంట్రది, ఏంట్రా మరీ ఇంత పిచ్చిగా ఆలోచిస్తున్నావు నువ్వు అని చెప్పేసి టక్ టకమని చేతికి అంటే కట్టు కట్టేస్తాడు. బ్లడ్ వస్తుంటే కట్టు కట్టేసి, నీకేమైనా పిచ్చి ఏమైనా పట్టిందేమ్రా అంటే, పిచ్చిరా, సంజన అంటే నాకు పిచ్చి, సంజన ప్రేమ అంటేనే పిచ్చి నాకు అని సీను అంటాడు.
ఎలాగైనా సరే సాధిస్తా సాధిస్తా అని సీను అంటాడు. ఓకేరా, ఏదో నీ బాధ ఏదో నువ్వు పడు, ఏమైనా సహాయం కావాలంటే చెప్పు, నేను చేస్తాను అంటాడు. ఓకే చూస్తా చూస్తా అని అంటాడు. ఇంతటితో కట్. నెక్స్ట్ ఏం చేయబోతాడు? జాబు దొరుకుతుందా? సంజన ప్రేమను దక్కించుకుంటాడా, దక్కించుకోలేడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో పార్ట్ 5 అంటే ఎపిసోడ్ 5 ఈసారి నెక్స్ట్ డిసెంబర్ 5వ తేదీ ఆ రోజు 5వ ఎపిసోడ్ చెప్పబోతాను. ఇప్పుడు చెప్పిండేది మాత్రము 1 2 3 4 దీంతో కూడా కలిపి 4 అవుతుంది. నా లాంగ్ వీడియోస్లో ఉన్నాయి నా ఛానల్లో, అవన్నీ చూడాలనుకుంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు మీరు ప్రేమ పోరాటం అనే కథను మీరు వింటున్నారు, ఓకేనా? ఇంక నుంచి లాస్ట్ వరకు ట్విస్టుల మీద ట్విస్టులు ఉంటాయి, మీరు చూడండి. చూసిన తర్వాత అప్పుడు మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.